పోటీలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు జజ్జిర యలమందల వెంకట గోపాలకృష్ణ గారు, తండ్రికా గారు, చెరుకుపల్లి, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల తొంభై ఏడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని పిన్నబోయిన మణేంద్ర యాదవ్ గారు, కొత్త మధ్య బోయినార్పాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల డెబ్బై అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఏమినేని వెంకటరమణ గారు, తమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల ముప్పై ఆరు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
Hari Ongole Hari Ongole bulls Ongole bulls Hari Ongole bulls.
నాలుగో బహుమతిని పగడం బ్రహ్మారెడ్డి గారు, రాజుపాలెం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని బిఎస్ఆర్ బుల్స్ పి సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల, ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల, రెండు చింతల పల్నాడు జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల పద్దెనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని చిట్టమల్ల చిన్నా గారు, లక్ష్మీపురం, రాజు ఉమామహేశ్వర రెడ్డి గారు, ప్రసాద్ నగర్, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల రెండు వందల ఎనభై ఏడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల నూట అరవై అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని అబ్దుల్ రెహమాన్ గారు, రాజిక్ గారు, ఉయ్యూరు, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల ఎనభై ఆరు అడుగుల పదకొండు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల యాభై రెండు అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిది మంది రైతు సోదరులు వేదిక దగ్గరకు రావాలి. నిన్న జరిగినటువంటి పోటీలో విజేతల ఏడుగురు కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.